జై శ్రీమన్నారాయణ. పుట్టినరోజు శుభాకాంక్షలు చిట్టి తల్లి నీకు. పుట్టినరోజు శుభాకాంక్షలు చిట్టి తల్లి నీకు. ఇలాగే ఎన్నెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలి. మా అందరి కన్నుల పంటవు నీవై ఎప్పుడు వెలుగాలి. ఇలాగే ఎన్నెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలి. మా అందరి కన్నుల పంటవు నీవై ఎప్పుడు వెలుగాలి. పుట్టినరోజు శుభాకాంక్షలు చిట్టి తల్లి నీకు. పుట్టినరోజు శుభాకాంక్షలు చిట్టి తల్లి నీకు. దేవతలందరి దీవెనలు నీపై ఎప్పుడూ ఉండాలి. దేవతలందరి దీవెనలు నీపై ఎప్పుడూ ఉండాలి. అందరి మన్నన పొందాలి, నీవానందంగా ఉండాలి. అందరి మన్నన పొందాలి, నీవానందంగా ఉండాలి. సుఖ సౌఖ్యాలతో నిండు నూరేళ్ళు, సుఖ సౌఖ్యాలతో నిండు నూరేళ్ళు, చల్లగా నీవు వర్ధిల్లాలి తల్లి, చల్లగా నీవు వర్ధిల్లాలి తల్లి. పుట్టినరోజు శుభాకాంక్షలు చిట్టి తల్లి నీకు. పుట్టినరోజు శుభాకాంక్షలు చిట్టి తల్లి నీకు, చిట్టి తల్లి నీకు, చిట్టి తల్లి నీకు.